AP ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. సూపర్ సిక్స్ పథకాలను విడతల వారీగా అమలుకు వీలుగా నిర్ణయాలు తీసుకుంటుంది. కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీ మేరకు అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్ నాలుగు వేలకు పెంచుతూ నిర్ణయించింది. ప్రతి నెల ఒకటో తేదీనే ఇంటి వద్దకు వెళ్లి పెన్షన్ పంపిణీ చేస్తుంది. కొత్త పెన్షన్లకు దరఖాస్తుల విషయంలోనూ తాజాగా స్పష్టత వచ్చింది. ఇక డిసెంబర్ ఒకటిన పంపిణీ చేయాల్సిన పెన్షన్ అంశంపైన ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ప్రభుత్వ యంత్రాంగానికి ఆదేశాలు ఇచ్చింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని కేటగిరీల పెన్షన్ను పెంచి అమలు చేస్తుంది. ప్రతి నెల ఒకటో తేదీన సీఎం చంద్రబాబు సహా మంత్రులు, ఎమ్మెల్యేలు తమ నియోజకవర్గాల్లో పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వైసీపీ హయాంలో వాలంటీర్లు ప్రతి నెల ఒకటో తేదీన లబ్ధిదారులకు ఇంటికి వెళ్లి పెన్షన్లు పంపిణీ చేసేవారు. ఇప్పుడు కూటమి పాలనలో వాలంటీర్లను పక్కన పెట్టారు. గ్రామ, వార్డు, గ్రామ సచివాలయ సిబ్బందితోనే లబ్ధిదారుల ఇళ్లకు పెన్షన్లు పంపిణీ చేయిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒకటో తేదీన పెన్షన్ల పంపిణీ అంశాన్ని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తుంది. పంపిణీ విధానాన్ని రియల్ టైంలో పరిశీలిస్తుంది. ఒకటో తేదీనే దాదాపుగా పంపిణీ పూర్తి చేయాలని ప్రభుత్వం నిర్దేశించింది. అయితే డిసెంబర్ ఒకటవ తేదీన అందించాల్సిన పెన్షన్ల విషయంలో ప్రభుత్వం తాజాగా అధికార యంత్రాంగానికి కీలక సూచన చేసింది. డిసెంబర్ ఒకటవ తేదీ ఆదివారం కావడంతో ఒకరోజు ముందుగానే ఈ నెల ముప్పైవ తేదీన పెన్షన్లను పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్దేశించింది. ఈ మేరకు సచివాలయాల సిబ్బంది నగదు పంపిణీ సిద్ధం చేయాలని స్పష్టం చేసింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా అరవై నాలుగు లక్షలకు పైగా ఉన్న పెన్షన్ లబ్ధిదారులకు నవంబర్ ముప్పైన శనివారం రోజున పెన్షన్లు అందనున్నాయి. వరుసగా రెండు నెలల పెన్షన్లు తీసుకునే వారు సైతం మూడో నెల ఒకేసారి పెన్షన్లు తీసుకునే విధంగా ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది. దీంతో ఈ నవంబర్ నెల తొలి రోజున, చివరి రోజున ఒకే నెల రెండు సార్లు లబ్ధిదారులను పెన్షన్ అందినట్లు అవుతుందని అధికారులు చెబుతున్నారు.